దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి 3 ఉచితంగా పొందాలంటే ఖచ్చితంగా ఈ రెండు అనేది చేయాల్సి ఉంటుంది. ఈ రెండు చేసిన వారికి మాత్రమే ఉచితంగా అయితే గ్యాస్ సిలిండర్ పంపిణీ చేయబోతున్నారు. ఆ చేయవలసిన రెండేంటి అవేంటో ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో పొందుపరిచిన విధంగా దీపం పథకం కింద సంవత్సరానికి మహిళలకు 3 సిలిండర్లు అయితే ఉచితంగా పంపిణీ చేస్తామంటూ హామీ అయితే ఇచ్చి మేనిఫెస్టోలో కూడా దీన్ని పొందుపరచడం జరిగింది. అయితే ఈ ఉచితంగా గ్యాస్ సిలిండర్ పొందాలంటే తప్పనిసరిగా మీరు ఈ ఆధార్ కార్డ్ మరియు మీ యొక్క గ్యాస్ బాండ్ ఏదైతే ఉంటుందో దానికి మీరు లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది మాత్రం ఫస్ట్ది. ఎవరైతే దీపం పథకంలో మహిళలైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా మీ ఆధార్ కార్డు అనేది మీ గ్యాస్ కనెక్షన్కి లింక్ అయి ఉండాలి. అదేవిధంగా తప్పనిసరిగా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక రెండోది వచ్చేసరికి ఇప్పుడిప్పుడే కొన్ని కొన్ని మండలాల్లో కొన్ని కొన్ని జిల్లాల్లో మాత్రం గ్రామ స్థాయి నుంచి ఎవరైతే ఆ మండలంలో ఉన్న ఏజెన్సీ వాళ్ళు ఉంటారో గ్యాస్ సిలిండర్ కంపెనీ వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఇప్పటికే వెరిఫికేషన్ అనేది చేస్తున్నారు. అంటే ఇది రెండోది వెరిఫికేషన్ ఏంటంటే ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళు కొంతమంది చనిపోయిన వారి పేరు మీద కూడా గ్యాస్ సిలిండర్ అయితే తీసుకుంటూ ఉంటున్నారు. సో అటువంటి వారి యొక్క పేర్లు అనేవి తొలగించేదానికోసం గ్యాస్ సిలిండర్ ఏజెన్సీల వాళ్ళైతే ఆధార్ కార్డు మరియు వాళ్ళకు సంబంధించిన ఐరిస్ని అంటే కన్నునైతే స్కాన్ చేయడం జరుగుతుంది. సో ఇది మాత్రం కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇవి రెండు కనుక మీరు చేస్తేనే మీకు గ్యాస్ సిలిండర్ పథకంలో అర్హత అయితే ఉండి మీకు గ్యాస్ సిలిండర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ గ్యాస్ సిలిండర్ రావాలంటే తప్పనిసరిగా మీకు రేషన్ కార్డు ఉండాలి. దాంతోపాటు మీ గ్యాస్ ఏదైతే ఉంటుందో అది ఉజ్వల పథకం కానీ దీపం పథకం కానీ ఏదో పథకంలో అయితే ఉండవలసి ఉంటుంది. సో ఇవి రెండు కంపల్సరీగా అయితే మీరు మెన్షన్ చేసుకుని ఉండాలి. గ్యాస్ కనెక్షన్ నెంబర్ అనేది కూడా కంపల్సరీగా అయితే ఉండాల్సి ఉంటుంది. సో ఇవి రెండు మీరు జాగ్రత్తగా అయితే చేసుకోండి. ఇప్పుడిప్పుడే గ్రామ మండల స్థాయిలో అయితే మహిళలందరినీ కూడా ఆ మండలానికి సంబంధించి గ్యాస్ సిలిండర్ కంపెనీ వారు పిలిచి వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. ముఖ్యంగా ఎవరైతే చనిపోయిన వారి పేరు మీద గ్యాస్ వినియోగిస్తున్నారో అటువంటి చనిపోయిన వారి యొక్క గ్యాస్ కనెక్షన్ పేర్లు అనేవి వేరే వారి పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకోవడం కానీ, లేదంటే ఆ గ్యాస్ కనెక్షన్ని అక్కడతో వదిలేయడం కానీ, వాళ్ళ పేర్లు అనేవి తీసేయడం కానీ జరుగుతూ ఉంటుంది. సో దీనికోసం ఈకేవైసీ ప్రక్రియ అనేది మనకైతే గ్రామ స్థాయిలో మండల స్థాయిలో కొంతమంది కొన్ని చోట్ల అధికారులు అయితే చేస్తూ ఉన్నారు. మీ ఏరియాలో కనుక చేస్తూ ఉంటే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో మీ ఏరియా పేరు అనేది తెలియజేసి మీకు సంబంధించి ఏమైనా వెరిఫికేషన్ చేస్తున్నారా లేదని తెలియజేయండి. సో ఇక గ్యాస్ ఈ 3 సిలిండర్ ఉచితంగా ఎలా ఇస్తారు, ఇది చాలామందికి ఉన్న డౌటు. సో గ్యాస్ సిలిండర్లు అనేవి మనకి సంవత్సరానికి ఎన్ని వాడినా కానీ మనకి మొత్తం మీద 3 సిలిండర్లు అయితే ఉచితంగా ఇవ్వాలని చూస్తుంది ప్రభుత్వం. సో ఈ 3 గ్యాస్ సిలిండర్లు అనేవి ఉచితంగా ఎలా ఇస్తారంటే, ఫస్ట్ మీరు సంవత్సరం మొత్తం మీద ఎన్ని గ్యాస్ సిలిండర్లు అయితే వినియోగిస్తారో అన్ని గ్యాస్ సిలిండర్లకు సంబంధించి డబ్బులు అయితే మీరు ముందు అంటే కట్టవలసి ఉంటుంది. అంటే ప్రతి 2 నెలలకో 3 నెలలకో మీకు గ్యాస్ అనేది అయిపోతూ ఉంటుంది. సో మీరు రీఫిల్ అనేది చేసుకొని మళ్ళీ తెచ్చుకుంటూ ఉంటారు. ఇలా జరుగుతూ ఉంటుంది. సో డబ్బులు అయితే మాత్రం కట్టాల్సిందే. కానీ మీకు ఫ్రీగా ఎప్పుడు ఇస్తారనంటే పథకానికి అర్హత కలిగిన వారందరికీ కూడా మనకి ప్రతి 3 నెలలకు ఒకసారి లేదా 4 నెలలకు ఒకసారి ఏదైనా పండగ పబ్బానికి కానీ లేదా 3 నెలలకో 4 నెలలకో ఏదో ఒక టైం చూసుకుని రాష్ట్ర ప్రభుత్వం అయితే మీ ఆధార్ కార్డుకి లింక్ అయి ఉన్న బ్యాంక్ అకౌంట్లో ఎంతైతే మీరు డబ్బులు కట్టి గ్యాస్ అయితే తీసుకొని ఉన్నారో ఆ డబ్బులు అనేవి మీకు నేరుగా వేస్తుంది. ఇదైతే గ్యారంటీ. ఎందుకంటే చాలామంది అయితే వెళ్ళిపోగానే గ్యాస్ సిలిండర్ అనేది ఉచితంగా ఇచ్చేస్తారు, మనకి స్లిప్ ఇస్తారు, మేము తీసుకొని వచ్చేస్తామని కూడా అనుకుంటూ ఉన్నారు. సో అదైతే కాదండి, గ్యాస్ అనేది మీకు ఫ్రీగా ఇవ్వరు. ముందు మీరు డబ్బులు కడితే ఆ తర్వాత 3 నెలలకో 4 నెలలకో ఒక పండగకి పబ్బానికి మీకు ఆ గ్యాస్కి సంబంధించి మీరు ఎంత అమౌంట్ అయితే కట్టారో అది నేరుగా మీ లింకుడు అకౌంట్ ఏదైతే ఉంటుందో ఆధార్ లింక్ ఉన్న అకౌంట్కి దానికే మీకు అమౌంట్ అనేది వస్తుంది. సో ఇదంతా కూడా సేమ్ ప్రాసెస్ ఎక్కడంటే తెలంగాణలో కూడా 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ అన్నారు. అక్కడ సేమ్ మొత్తం అమౌంట్ అనేది చెల్లించిన తర్వాత ఇప్పుడు సపోజ్ 800 రూపాయల 50 రూపాయలు అనేవి గ్యాస్ సిలిండర్ ఉందనుకుందాం. సో ఈ 850 రూపాయలకు సంబంధించి గ్యాస్ సిలిండర్ అనేది ముందుగా ఎవరైతే గ్యాస్ తీసుకుంటున్నారో వాళ్ళు కట్టవలసి ఉంటుంది. ఆ తర్వాత ప్రభుత్వం నెక్స్ట్ మంత్ వాళ్ళకి సంబంధించి 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ కావాలి కాబట్టి సో ఈ 500 రూపాయలు అనేవి ఆ యొక్క గ్యాస్ కంపెనీ వారు మినహాయించుకొని మిగిలిన 350 రూపాయలు అనేవి మీ అకౌంట్లోకి అయితే వేయడం జరుగుతుంది. ఇక్కడ మీకు 500 రూపాయలకే గ్యాస్ అనేది వచ్చినట్లు. సో ఇలా ప్రభుత్వం కూడా మొత్తం ముందుగానే డబ్బులు చెల్లించాలి, తర్వాతే మీకు సబ్సిడీ వస్తుంది.